సార్, ఇటీవల కాలంలో నా దృష్టికి వచ్చినటువంటి ఒక అంశాన్ని తమరి ద్వారా గౌరవ మంత్రివర్యుల ముందు పెట్టదలుచుకున్నాను సార్. అయితే గ్రూప్ 1 పరీక్షకు సంబంధించినటువంటి అంశం ఇటీవల కాలంలో చాలామంది అభ్యర్థులు నన్ను సంప్రదించడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో 1:50 రేషియోలోనే ముందుకెళ్లాలనేది ప్రభుత్వం నుంచి కూడా ఒక ప్రకటన రావడం జరిగింది. కానీ ఇక్కడ అసలైన విషయం ఏంటంటే 1:50 విషయంలో బీసీ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక అంశం నా దృష్టికి వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే 1:50 అన్నప్పుడు ఒక 100 పోస్టులు ఉన్నప్పుడు 5,000 మందిని తీసుకున్నప్పుడు ఆ టాప్ 5,000లో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలకు కూడా జనరల్ కేటగిరీలో ఇవ్వకుండా బీసీ ఎస్సీ ఎస్టీ కేటగిరీలోకే తీసుకుంటా ఉన్నారు. తద్వారా ఎక్కువ మంది బీసీ ఎస్సీ ఎస్టీలకు అలాగే ఉమెన్స్ కూడా అన్యాయం జరుగుతూ ఉందనేది నా దృష్టికి వచ్చింది అధ్యక్ష. దయచేసి యూపీఎస్సీ తరహాలో ఉండే విధంగానే ఏదైతే 1:50 కానీ లేకపోతే ఆ రేషియో ఏదైతే తీస్తారో ఆ ప్రామాణికాలతోనే తీస్తే ఎక్కువ మంది బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగే అవకాశం ఉందని తమరి ద్వారా మంత్రివర్యులకు తెలియజేస్తాను.
గోరటి వెంకన్న గారు.